ప్రపంచంలోనే అత్యంత గుర్తింపు పొందిన స్మారక చిహ్నాల్లో statue of liberty కూడా ఒకటి. రెండు దేశాల మధ్యన స్నేహానికి చిహ్నంగా statue of libertyని అమెరికాకు ఫ్రాన్స్ గిఫ్ట్గా ఇచ్చింది. ఫ్రెంచ్ శిల్పి ఫ్రెడరిక్ అగస్టే బార్తోల్డి ఈ విగ్రహాన్ని రూపొందించారు. అమెరికన్ విప్లవం విజయానికి గుర్తుగా ఎయిటీన్ ఎయిటీ సిక్స్లో వందో సంవత్సరం వేడుకలు జరుపుకుంటున్నప్పుడు అమెరికాకి ఫ్రెంచ్ ప్రభుత్వం statue of libertyని గిఫ్ట్గా ఇచ్చింది. అసలు దీని ఒరిజినల్ పేరు లిబర్టీ ఎన్లైటింగ్ the world. పైకి ఎత్తి ఉంచిన కుడి చేతిలో ప్రకాశవంతంగా వెలుగుతున్న కాపర్ టార్చ్ ఎడమ చేతి పిడికిలో ఏదో గట్టిగా పట్టుకున్నట్టుగా ఉంటుంది. ఈ స్టాచ్యూలో కాగడా పట్టుకున్న చేతి పొడవు నలభై రెండు అడుగులు ఉంటుంది. విగ్రహం మొత్తం నూట యాభై ఒక్క అడుగుల పొడవు ఉంటుంది. ఇంతకీ ఈ విగ్రహం ఎడమ చేతిలో ఏముంటుందో తెలుసా? ఆ మూసి ఉంచున్న గుప్పెట్లో July four seventeen seventy six అనే అంకెలు ఉంటుంది. అది ఎందుకంటే మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్రం వచ్చినట్లుగానే అమెరికాకు కూడా July four seventeen seventy six సంవత్సరంలో స్వాతంత్రం వచ్చింది. కాబట్టి ఆ ఫలకంలో స్వాతంత్రానికి గుర్తుగా అక్షరాలు ప్రింట్ చేశారు. Statue of liberty విగ్రహాన్ని విప్లవ సమయంలో ఇరు దేశాల మధ్యన ఫ్రెండ్షిప్ కోసం వాటిని ఫ్రెంచ్ ప్రభుత్వం అక్టోబర్ ఇరవై ఎనిమిది ఎయిటీన్ ఎయిటీ సిక్స్న బహుకరించింది. అమెరికాకు ఫ్రెంచ్ వారికి మధ్యన ఇంత బాండింగ్ ఎలా పెరిగింది అంటే అమెరికాకు ఫ్రెంచ్ వారి సహాయం చాలా అవసరమైంది. దీంతో స్నేహాన్ని చాలా వరకు అమెరికా పెంచుకుంది. దాంతో ఫ్రెంచ్ ప్రభుత్వం అమెరికాకు యుద్ధ సమయంలో అనుకూలంగా సైన్యాన్ని, అలానే యుద్ధ ఓడలను, ఆయుధాలను, డబ్బును సమకూర్చింది. అప్పటి నుంచి అమెరికాకి ఫ్రెంచ్ వారికి చాలా ఫ్రెండ్షిప్ కుదిరింది. అప్పట్లో ఈ statue of liberty కోసం చాలా రూమర్స్ ఉన్న స్టోరీస్ వచ్చాయి. ఆ స్టోరీస్ ఏంటంటే ఈ statue of liberty ఒక దయ్యం విగ్రహం అని, నైట్ ఈ విగ్రహం నడుస్తుందని, అలానే అక్కడ ఉన్నవారు అర్ధరాత్రి పూట వెళ్తే చనిపోతారని కూడా కొన్ని స్టోరీస్ వచ్చాయి. అందులో ఏవీ నిజం కాదు. ఎందుకంటే ఇది కేవలం ఒక దేశానికి సంబంధించిన ఒక చిహ్నం మాత్రమే. ఈ విగ్రహం ఉన్న చుట్టుపక్కల చాలా మర్డర్స్ జరిగాయి. కానీ అవన్నీ యాక్సిడెంట్లుగా అలానే డబ్బు కోసం జరిగినవి మాత్రమే. అంతేకాని ఆ విగ్రహంలో ఎటువంటి డెవిల్స్ కానీ ఆ విగ్రహానికి ఎటువంటి శక్తులు కానీ లేవు.